మన తెలుగు బిడ్డ nandamuri balakrishna గారికి పద్మభూషణ్ రావడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎన్నో గొప్ప పనులు మన క్యాన్సర్ హాస్పిటల్లో చాలా మందికి పేదవాళ్ళకి బతికించిన ఆయన చాలా మన తెలుగు నందమూరి తారక రామారావు బిడ్డ, ఆయనకి రావడం చాలా గర్వంగా ఉంది. అండ్ అలాగే ఇది ఇన్ని రోజులు అంటే ఇంత లేట్ గా ఇవ్వడం కూడా చాలా బాధ అయింది. కానీ ఇప్పుడు ఇవ్వడం ఇంకా హ్యాపీగా ఉంది. అది కొత్త సంవత్సరంలో పండగ మన సంక్రాంతి అయిపోయిన వెంటనే అనౌన్స్మెంట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇది నన్ను అడగండి.
ఆయన గత 3 టర్ములు ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత బసవతారకం 50 సంవత్సరాల ఇండస్ట్రీ వీటి మీద
ఆయన ఆల్రెడీ హిందూపూర్లో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఆయన. ఆయనకు తిరుగులేదు. అండ్ బసవతారకం అనే హాస్పిటల్ నుంచి ఎన్నో వేల ప్రజల్ని కాపాడుతున్నాడు ఆయన. ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా. చాలా అంటే మనం ఆ క్యాన్సర్ ని నుంచి బయటపడి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకోవాలి. అట్లాంటిది ఏమీ లేకుండా ఆయన్నే ఫ్రీగా చేస్తున్నారు. చాలా మంది బతుకుతున్నారు ఆయన వల్ల. అండ్ 50 సంవత్సరాలు ఇండస్ట్రీ పూర్తి చేసుకున్నాడు ఆయన. 50 సంవత్సరాలు సినీ పరిశ్రమ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నారు. చాలా ఆనందంగా ఉంది ఆయనకి రావడం, చాలా హ్యాపీగా ఉంది.
3 సంవత్సరం 3 టర్ములు ఎమ్మెల్యేగా హిందూపూర్కి చేస్తున్నాడు ఎమ్మెల్యేగా. అక్కడ సేవలు అవన్నీ చేస్తూ ఉన్నాడు.
మూడు సార్లు ఎమ్మెల్యేగా మన హిందూపూర్ గా గెలిచారు ఆయన. ఆయనే ఎందుకు గెలిచారంటే అక్కడున్న హిందూపూర్ ప్రజలకి పనులు చేస్తున్నాడు, పర్ఫెక్ట్ గా చేస్తున్నారు కాబట్టి ఆయన గెలిపిస్తున్నారు. ఇది ఏంటంటే ప్రతి ఆయనకి ఏదైనా కావాలని ఆయన ముందు వెళ్ళిపోతే ఆటోమేటిక్ పని జరిగిపోతుంది ఆయన దగ్గర. అందుకని చెప్పేసి పనులు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆయన మళ్ళీ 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 గెలుస్తాడు. నెక్స్ట్ ఆయనే గెలుస్తాడు. హిందూపూర్లో ఆయన తిరుగులేదు, ఆయనే గెలుస్తాడు ప్రతిసారి.
ఒక అవార్డు వచ్చినందుకు కరెక్టేనా? చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు.
లేదండి, అది ఇంకా చాలా లేట్ అయింది. ఎప్పుడో రావాలి, బట్ చాలా లేట్ అయింది. రావడం చాలా ఆనందం. ఈ ట్రోల్ చేసే వాళ్ళది ఏముందండి, ప్రతి ఒక్కరు ట్రోల్ చేస్తూనే ఉంటారు. అది వాళ్ళకి పని పాట ఏముండదు కదా, మామూలే అది.